మిత్రులందరకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఎన్నో విశిష్టతలున్న ఈ పావన ధనుర్మాస శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వైశిష్ట్యాన్ని తెలియజేసే ఓ కమనీయ సీసపద్యం. ఈ సీసపద్యాన్ని రచించిన వారు నిత్య పద్య నైవేద్య సహజ కవి వరేణ్యులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు, తెనాలి. దయచేసి ఈ పద్యాన్ని ఆస్వాదించగలరు. హరి నేడు కనిపించ గరుడ వాహనమెక్కి ముక్కోటి సురలతో భువికి వచ్చు. హరి నేడు కనిపించ గరుడ వాహనమెక్కి ముక్కోటి సురలతో భువికి వచ్చు. ఘనమూడు కోట్ల ఏకాదశులు తోడ ఇంపుగా సమమగు ఈ దినంబు. అరయగ ఈ రోజే హాలాహలము పుట్టే, అరయగ ఈ రోజే హాలాహలము పుట్టే, మీదు మిక్కిలిగా అమృతము పుట్టే. హరుడు ఇద్దినమునే హాలాహలము మృంగే, హరుడు ఇద్దినమునే హాలాహలము మృంగే, ఇలా గీత ఉపదేశము ఈ దినంబే, ఇలా గీత ఉపదేశంబు ఈ దినంబే. ఆ ఆ ఆ వైష్ణవాలయాలందున పరగు పూజ హోమములు ప్రసంగాలును హోరుమనును. వైష్ణవాలయాలందున పరగు పూజ హోమములు ప్రసంగాలును హోరుమనును. జాగరణ ఉపవాసముల్ జపములును, జాగరణ ఉపవాసముల్ జపములున్ను జన సమూహాలు గుముకూడి జరుపు నేడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ జాగరణ ఉపవాసముల్ జపములున్ను జన సమూహములు గుమికూడి జరుపునేడు.